Welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే one thirty three points market అయితే గెయిన్ అయ్యి fifty four thousand six hundred sixty nine దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది ఫ్రెండ్స్. సో ఈ రోజు అయితే నాకైతే లాస్ వచ్చింది. ఏ విధంగా లాస్ వచ్చిందనే క్లియర్గా చెప్తే చూడండి. సో యాక్చువల్లీ నేను అన్ఎక్స్పెక్టెడ్గా మార్కెట్లో నేను ఎంట్రీ అయితే ఇచ్చేసాను. ఎంట్రీ అయితే కొంచెం టెంప్టింగ్ అని అయితే ఇచ్చేసాను అనమాట. ఇక్కడ నేను కాల్ ఆప్షన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మార్కెట్ గ్యాప్ డౌన్ అయిన తర్వాత ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చిన తర్వాత నాకు ఎందుకో మార్కెట్ ఈ లెవెల్ వరకు వెళ్తుందని ఎక్స్పెక్ట్ చేశాను. ఎక్స్పెక్ట్ చేస్తూ నేను ఇక్కడ టార్గెట్ తీసుకున్నాను అనమాట. బట్ నా స్టాప్ లాస్ అయితే ట్రిగర్ అయింది. ట్రిగర్ అయిన తర్వాత మార్కెట్ అయితే వెళ్ళింది, టార్గెట్ అయితే రీచ్ అయింది, కానీ స్టాప్ లాస్ అయితే హిట్ అయింది ఫ్రెండ్స్. సో సో ఈరోజు అయితే సింగిల్ ట్రేడ్ తీసుకున్నాను, ఎగ్జిట్ అయింది. సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది, రేపు మార్కెట్లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోతుందో క్లియర్గా చెప్తాను చూడండి. సో రేపు మార్కెట్ కనుక మీరు అబ్జర్వ్ చేస్తే రేపు మార్కెట్లో అయితే కొంచెం నాకు తెలిసి మార్కెట్ కొంచెం వాలటైల్గా ఉంటుంది. రేపు మార్కెట్లో అయితే ఒక వన్ సైడ్ ర్యాలీ జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మంచి ఒక బుల్లిష్ క్యాండిల్గా నిలుస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను రేపు మార్కెట్లో. సో వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్లో మీకు క్లియర్ ఇండికేషన్ ఇస్తుంది. సో వన్ డే క్యాండిల్ అయితే చూసారా, మంచి ఒక బయాస్ దగ్గర నుంచి మంచి స్ట్రాంగ్గా అయితే కంబ్యాక్ అయితే కనిపించింది. సో ఈ వన్ వీక్ క్యాండిల్ కనుక చూస్తే వన్ వీక్ క్యాండిల్ కూడా నిలిచింది అనమాట. ఒక బయాస్ కంట్రోల్లోకే మార్కెట్ అయితే నిలిచింది. సో అప్ టు ఈ లెవెల్ వరకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వీడియోలో పెడతాను, మీరు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఫ్రైడే కాబట్టి కొంచెం వాలటైల్గా ఉంటుంది మార్కెట్, కొంచెం జాగ్రత్తగా ఎంట్రీ తీసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఎందుకంటే ఎంట్రీ తీసుకునే ముందు కొంచెం ఆలోచించండి, ఎందుకంటే కొంచెం ఫ్రైడే కాబట్టి కొంచెం స్టాప్ లాస్ ట్రిగర్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి, అందుకనమాట, ఓకేనా. రేపు సింగిల్ ట్రేడ్ ఎగ్జిట్ అయిపోవడం ట్రై చేయండి. తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. Thanks for watching.